1, 0. All L40 engines generating nominal thrust. S139 motor ignited.
ISRO చరిత్రలో మరో ఘన విజయం చేరింది. నాసాతో కలిసి ఇస్రో తయారు చేసి ప్రయోగించిన తొలి ఉపగ్రహం NISAR సూపర్ సక్సెస్గా నింగిలోకి దూసుకువెళ్లింది. ఇందుకోసం GSLV F16 rocket సమర్థవంతంగా పనిచేసి అంతరిక్ష రంగంలో త్రివర్ణ పతాకాన్ని మరోసారి రెపరెపలాడించింది. 2,393 కిలోల బరువున్న NASA ISRO synthetic aperture radar NISAR ఉపగ్రహాన్ని ఈరోజు శ్రీహరికోట నుంచి ప్రయోగించారు. ఇస్రో, నాసా రెండు అంతరిక్ష సంస్థలు కలిసి ఈ ఉపగ్రహాన్ని తయారు చేశాయి. ఇది అత్యంత ఖరీదైన ఉపగ్రహం కూడా. ఎందుకంటే దీని తయారీకి, ప్రయోగానికి అయిన ఖర్చు అక్షరాల 12,575 కోట్ల రూపాయలు. అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముందనేగా ఉంది. ఈ ఉపగ్రహానికి రెండు సింథటిక్ ఎపర్చర్ రాడార్స్ ఉంటాయి. ఇవి రెండు కలిసి ఓ భారీ డిష్లా మారి అంతరిక్షంలో భూమిని చుడుతూ ఉంటుంది ఈ ఉపగ్రహం. 12 రోజులకు భూమిని మొత్తం 2 సార్లు చుడుతుంది ఈ ఉపగ్రహం. అక్కడి నుంచి ఏం చేస్తుందంటే ఒకేసారి భూమి మీద ఉన్న 20 కిలోమీటర్ల వైశాల్యంలోని ప్రదేశాలను ఈ ఉపగ్రహం ఫోటోలు తీయగలదు. పగలు రాత్రి అనే తేడా లేకుండా, మేఘాలు, వర్షం, మంచు అనే తారతమ్యం లేకుండా ఎలాంటి పరిస్థితుల్లోనైనా భూమి మీద ఉన్న ప్రదేశాలను ఫోటో తీయగలగడం NISAR స్పెషాలిటీ. రోజుకు 80 TB డేటాను ప్రొడ్యూస్ చేయగల ఇంతటి భారీ టెక్నాలజీ ఉన్న ఉపగ్రహాన్ని ఇప్పటివరకు ఏ Space ఏజెన్సీ కూడా రూపొందించలేదు. ఇస్రో, నాసాలు మాత్రమే సంయుక్తంగా పనిచేసి ఈ ఘనతను తొలిసారిగా సాధించాయి.
S139 solid core motor and 4 L40 liquid strap-ons thrusting together.